ఈరోజు చాగల్లు మండలం తెలుగుదేశం పార్టీ గ్రామ కమిటీలు, మండలంలో ఉన్నటువంటి గ్రామ కమిటీలు, అదేవిధంగా మండల కమిటీ, క్లస్టర్ యూనిట్ ఇన్ఛార్జిగా నియమింపబడినటువంటి వారు, అదేవిధంగా అనుబంధ కమిటీలు, మండలానికి సంబంధించిన అనుబంధ కమిటీలు ఎవరైతే ఎన్నికబడ్డారో వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు, కృతజ్ఞతలు ప్రతి ఒక్కరు కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా నమస్కారం. వేదిక ముందున్నటువంటి వివిధ హోదాలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, పత్రికా సోదరులకు అందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారం. ప్రతి సంవత్సరం కూడా రెండు సంవత్సరాలకు ఒకసారి మనం తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి గ్రామ కమిటీలు, మండల కమిటీలు, నియోజకవర్గ అనుబంధ కమిటీలు, జిల్లా కమిటీలు, రాష్ట్ర కమిటీలు చేసుకునే ఆనవాయితీ ఉంది. అందులో భాగంగా ఎన్నికలైన తర్వాత మొట్టమొదటిసారికి ఎన్నికలటువంటివి నిర్వహించుకోవడం జరుగుతుంది. కాబట్టి దయచేసి ఈ రోజు నుంచి మీరందరికీ కూడా ఒక బరువు బాధ్యత తెలుగుదేశం పార్టీ మీకు అప్పగించింది. మీరేమీ ఆషామాయిషీగా ఇక్కడ ఎన్నికగా పడలే. పేర్లంటే ఇక్కడ ఉన్నటువంటి మీ గ్రామ కమిటీ నాయకులు, కార్యకర్తలు, లేకపోతే మండలంలో ఉన్నటువంటి పెద్దలు ఇచ్చి ఉండొచ్చేమో, కానీ రాష్ట్ర కమిటీ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు స్వయంగా ఈ గ్రామంలో ఈయన గ్రామ కమిటీ ప్రెసిడెంట్గా పెడుతున్నాము, ఈ గ్రామ కమిటీ సెక్రటరీగా పెడుతున్నాము అంటే ఐవీఆర్ఎస్ ద్వారాగా మీ గ్రామంలో ఉన్న తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ యొక్క ఆమోదం తీసుకున్న తర్వాతే ఈ కమిటీలు ఎన్నిక కాబడ్డాయి. కమిటీలు ఏర్పాటు చేసుకున్నాము. అదే ఉత్సాహంతో మీ మీ గ్రామాల్లో నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి మిమ్మల్ని ఆయా కమిటీలుగా నియామకం మిమ్మల్ని చేశారంటే మీరైతే సమర్థులు ఈ గ్రామాన్ని నడిపించడానికి, ఈ మండలాన్ని నడిపించడానికి అనేటువంటి ఒక బాధ్యతతోటి అందరూ కలిసి ఈ యొక్క మండలంలో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి ఈరోజు మీకు ఈ బాధ్యతలు అప్పగించారు. కాబట్టి మీరు ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ఆశయాలకి అనుగుణాలకు అనుకూలంగా పనిచేస్తూ, అధిష్టానం ఇచ్చినటువంటి పిలుపుని అమలు చేస్తూ, ప్రతి నాయకులకి కార్యకర్తలకు కూడా అందుబాటులో ఉంటూ తెలుగుదేశం పార్టీని పటిష్టంగా నిలబెట్టుకునే గ్రామాల్లో పనిచేసే విధంగా మీరందరూ కూడా పనిచేయాలి. గారి యొక్క ఆదేశాల మేరకు ఏ పిలుపునిచ్చినా సరే దాన్ని అమలు చేసుకుంటూ మీరు ముందుకు వెళ్ళాలని చెప్పని మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఏ విషయం ఉన్నా పెద్దలతో మాట్లాడి చక్కగా సమన్వయం చేసుకుని ముందుకెళ్లే విధంగా మీరంతా కూడా పని చేయాలని చెప్పని తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా మరొక్కసారి నా యొక్క శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you.